మిత్రులారా నమస్తే, నేను మీ Oruganti Yadaiah. కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల కాల్పుల తర్వాత అనేక విషయాలు మనకు అర్థమవుతోంది. ఆ కాల్పుల్లో సయ్యద్ ఆదిల్ హుసేన్ అనేటువంటి యువకుడు కూడా మరణించినటువంటి విషయం మనకు తెలిసింది. అయితే ఆ సయ్యద్ ఆదిల్ హుసేన్ అతను గుర్రపుసారి తోలుకునేట అతను దాన్ని ఉపాధిగా చూసుకున్నాడు. హిందువుల మీద కాల్పులు జరుపుతూ ఉంటే టెర్రరిస్టులు టెర్రరిస్టుల దగ్గర తుపాకీని లాక్కోవడం కోసం, రైఫిల్ లాక్కోవడం కోసం ప్రయత్నంలో భాగంగా తను కూడా కాల్పుల్లో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడ మానవత్వం ఎంత వికసించిందనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంది. మత సామరస్యం ఎట్లా ఉందనేది అర్థమవుతూ ఉంది. అట్లా అనుకుంటే మతం పేరుతో చూసుకుంటే ఆదిల్ హుసేను పారిపోవచ్చు అక్కడి నుంచి, లేదు అక్కడ ఉన్న తన ప్రాణాలకు వచ్చేటువంటి అపాయం ఏం లేదు. ఆ తర్వాత హారతి అనేటువంటి మహిళ, కేరళ నుంచి పోయినటువంటి కుటుంబ సమేతగా పోయినటువంటి మహిళ తన తండ్రిని చంపుతూ ఉంటే పిల్లలతో పారిపోతూ దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి మహిళకి ముజఫర్ సమీర్ అనేటువంటి ఇద్దరు టాక్సీ డ్రైవర్లు తనకు మద్దతుగా నిలిచినటువంటి తీరు ఏదైతే ఉందో, ఆమె ఒక మాటలు చెప్పాలంటే వీళ్ళిద్దరు కూడా నా కన్న సోదరుల కంటే ఎక్కువగా చూసుకున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పింది. ఈ రెండో సందర్భంలో మనం చూస్తూ ఉంటే అక్కడ ఎంత మానవత్వం కనిపించింది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ టెర్రరిస్ట్ కాల్పుల్లో అక్కడ మరణించినటువంటి వాళ్ళకి అనేక మంది ముస్లిం మతానికి సంబంధించిన వాళ్ళు సపోర్టుగా నిలబడ్డారు, అన్ని సహాయ సహకారాలు అందించారు. అసలు పహల్గాం ప్రాంతం ఒక రిమోట్ ప్లేస్, అంటే కారు పోయే రోడ్డు నుంచి ఆ ప్రాంతాన్ని చేరుకోవాలంటే గుర్రం గుర్రపు స్వారీ అయితే నలభై ఐదు నిమిషాల నుంచి గంట పడుతుంది. లేదు కాలినడకన అనుకుంటే గంటన్నర నుంచి రెండు గంటలు పడుతుందని. ఇంత రిమోట్ ప్లేస్, తీవ్రవాదులు అట్లాంటి ప్లేస్ని ఎన్నుకున్నారనేటువంటి విషయం మనం గమనంలో పెట్టుకోవాలి. కాల్పులు అర్ధగంట జరిపిన తర్వాత తీవ్రవాదులు తమ ప్రాంతానికి వెళ్ళిపోయి వెళ్ళిపోయినాక మన రక్షణ వ్యవస్థ కానీ లేకపోతే ఇతర సమాచార వ్యవస్థ కానీ అక్కడ చేరుకోవడానికి ఎంత టైం పట్టిందో మనకు అర్థమవుతోంది.
అంటే ఇట్లాంటి ప్లేస్ని, రిమోట్ ప్లేస్లో టూరిస్టులకి కనీస రక్షణ కల్పించడానికి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి పాలక ప్రభుత్వం చర్యలు తీసుకోలేకపోయింది. లేదు టెర్రరిస్టులు అక్కడ కదలికల్ని గమనించలేకపోయింది. సరైన ఇంటెలిజెన్స్ వ్యవస్థని అక్కడ ఏర్పాటు చేసుకోలేకపోయింది. లేదు ఏర్పాటు ఉన్నప్పటికీ ఆ సమాచార వ్యవస్థని తీసుకోవడంలో విఫలమైంది అన్నటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఇంత టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత ప్రతి తీవ్రవాది యొక్క కదలికల్ని మన టెక్నాలజీ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే ఉందో అది పసిగట్టగలిగేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. అంత డెవలప్ అయింది. అందుకోసం పాలక ప్రభుత్వాల యొక్క వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి అనేక చర్యలు తీసుకోవచ్చు. పాకిస్తాన్తో ఒప్పందాల్ని రద్దు చేసుకుంటున్నాం, అట్లాగే వాటరు సింధు వాటర్ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నాం, ఇంకొకటి ఇంకొకటి చేయొచ్చు. కానీ పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. నిజంగా ముందే ఇలాంటి వ్యవస్థ పనిచేసి ఉంటే ఇలాంటి ప్రాణాలు పోయేటివి కాదు కదా. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే, తీవ్రవాదం పేరుతో రాజకీయ ప్రయోజనాలు పొందడానికి మత ఉన్మాద పార్టీలు ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. ఈ ఉన్మాద పార్టీలు బీహార్లో ఎన్నికలు జరగ రాబోతూ ఉన్నాయి. ఆ బీహార్ ఎన్నికల్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం కోసం ఈ పహల్గాం టెర్రరిస్టుల ఉన్మాదాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. లేదు దేశ ప్రజల మధ్యన మరింత విభజన తీసుకురావడం కోసం, రెండు ప్రధాన మతాల మధ్యన విభజన తీసుకురావడం కోసం ప్రయత్నం చేయొచ్చు. ఇవన్నీ కూడా దేశ ప్రజల ఐక్యతకి తీవ్రమైనటువంటి భంగం కలిగించేటువంటి అంశాలు ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇట్లాంటి సందర్భంలో దేశ ప్రజల మధ్యన ఐక్యత లేదు మత సామరస్యం ఇట్లాంటి పెంపొందించవలసింది పోయి వాటిని డిస్టర్బ్ చేసేటువంటి కార్యక్రమం, ఒక విభజన తీసుకురావాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది ఏ రకమైనటువంటి సరైనది కాదు. ఇది రెండు మత ఉన్మాదులకు ఉపయోగమే.
నిజంగా సాధారణంగా మత సామరస్యం, దేశభక్తి, ప్రజలు శాంతియుతంగా ఉంటే ఇట్లాంటి ఉన్మాద పార్టీలుకి దూరమయ్యేటువంటి పరిస్థితి ప్రజలు ఉంటారు. అందుకోసమే వీళ్ళు ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టేదానికంటే కూడా ఇట్లాంటి ఉన్మాద రాజకీయాల మీద దృష్టి పెట్టేటువంటి కార్యక్రమం ఏదైతుందో ప్రజలు చైతన్యయుతంగా ఎదుర్కోవాల్సినట్టు అవసరం ఉంది. ఇంకా చూస్తూ ఉన్నాం, ఒక మత ఉన్మాదులు ఒక మతం తయారు చేసినటువంటి వస్తువులను కానీ అమ్మే వస్తువులను కానీ ఎవరు పలానా మతం వాళ్ళు, హిందూ మతం వాళ్ళు కొనుగోలు చేయొద్దు అనేటువంటి విషయాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆర్థిక సూత్రం ప్రకారం ఒక వస్తువు యొక్క ధర, నాణ్యత, క్వాంటిటీని బట్టి ఎవరైనా కొనుగోలు చేస్తారు. ఒక హిందువు పది రూపాయల వస్తువుని పదిహేను రూపాయలకు అమ్ముతున్నారంటే ఎవరు కొనుగోలు చేయరు. లేదు ఒక మతం ఇంకొక మతస్థుడు పది రూపాయల వస్తువుని పది రూపాయలకు పదకొండు రూపాయలకు అమ్మితే కొనుగోలు చేస్తారు. ఇది సాధారణమైనటువంటి ఆర్థిక సూత్రం. అదేవిధంగా ఈరోజు ప్రపంచ దేశాల నుంచి చమురును దిగుమతి చేసుకుంటున్నాం. వంద శాతం దిగుమతుల్లో యాభై శాతం ముస్లిం కంట్రీస్ నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం, అరబ్ కంట్రీస్ నుంచి. ఒక ముప్పై ఐదు శాతం చమురుని రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. యాభై శాతం దిగుమతిని ఈరోజు ముస్లిం దేశాలతో మనం తెగతింపులు చేసుకుంటామా? లేదు పెట్రోల్ని వంద రూపాయలని రెండు వందలు చేసి కొనుగోలు చేయగలుగుతామా? లేదు గ్యాస్ని వాడకుండా మన ఇళ్లలో కట్టెల పొయ్యిలు పెట్టి వండుకోగలుగుతామా? లేదు మన బైకుల్ని, కార్లకి పెట్రోల్ డీజిల్ వాడుకోకుండా సైకిల్ మీద ప్రయాణించగలుగుతామా? ఇంకా చెప్పాలంటే మనం ఇండ్లలో మహిళలు ధరించేటువంటి బంగారం కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతున్నదే. మనం వాడుతున్న సెల్ ఫోన్లు కూడా యాపిల్ ఫోన్ అయితే చైనాలో తయారై అమెరికాకు పోయి అమెరికా నుంచి మనకు వస్తున్నాయి. ఇప్పుడు మన దేశంలో కూడా కొంతమేరకు తయారవుతున్నాయి. ఫోన్లు ఎక్కువ కూడా ఎక్కువ భాగం ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం వాడేటువంటి బట్టలు, మనం వాడే చెప్పులు, లేదు మనం వాడే కంటి అద్దాలు, లేదు చివరికి మహిళలు పెట్టుకునేటువంటి బొట్టు కూడా ఏ మతస్థులు తయారు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం చెప్పగలమా? మరి అన్నిటిని తిరస్కరిద్దామా? ఉన్మాదులు కొన్ని రాజకీయ ప్రయోజనాల కోసం, మత ప్రయోజనాల కోసం చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. అందుకోసం అంబేద్కర్ అంటారు, మతాన్ని రాజకీయాల కోసం ఉపయోగించకూడదు, మతం వ్యక్తిగతమైనటువంటి విషయం వ్యక్తిగతంగానే ఉపయోగించుకోవాలని అంటాడు. ఇంకా స్వామి వివేకానందుడు అంటాడు, మతం తలకెక్కితే అది మూర్ఖులుగానన్నా తయారు చేస్తుంది, మత ఉన్మాదులుగానన్నా తయారు చేస్తుంది, లేదా సాత్వికులుగానన్నా తయారు చేస్తుందని చెప్పాడు. కానీ మన దేశంలో కొంతమంది ఉన్మాదంతో పేరుతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మతాన్ని తలకెక్కించుకొని మూర్ఖులుగా తయారయ్యి ఈ రకమైనటువంటి మెసేజ్లు పంపేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రాజకీయ విభజన ప్రజల మధ్య తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఇట్లాంటి సందర్భంలో ప్రజల్ని ఐక్యంగా ఉంచి మత సామరస్యాన్ని కాపాడి దేశభక్తిని పెంపొందించి ప్రజల్ని ఒకటిగా ఉంచితే తీవ్రవాదం మట్టి కరుస్తుంది. కానీ ఈ తీవ్రవాదం ఇలానే ఉండాలి అనేటువంటి పద్ధతిలో కొంతమంది ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది. తీవ్రవాదం ఎంతకాలం ఉంటే మన ప్రయోజనాలు అంతవరకు మనం రక్షించుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని వాళ్ళు అనుకుంటున్నట్టుంది. అందుకోసమే ప్రజలు చైతన్యయుతంగా ఆలోచించి ఇట్లాంటి తీవ్రవాదాన్ని కూకటి వేలతో పెకిలించేటువంటి పద్ధతిలో ప్రజలను ఐక్యతని చాటించాలి. తీవ్రవాదం ఎక్కడి నుంచో పుట్టుకురాదు. తీవ్రవాదం నిరుద్యోగం నుంచి పుట్టుకొస్తుంది. తీవ్రవాదం మతోన్మాదం నుంచి పుట్టుకొస్తుంది. తీవ్రవాదం అసంతృప్తి నుంచి పుట్టుకొస్తుంది. ఇట్లాంటి తీవ్రవాదాన్ని బయటికి పంపించాలంటే, లేకుండా చేయాలంటే ప్రజలు ఐక్యంగా ఉంటే ఒక తీవ్రవాది కూడా తన కదలికల్ని మన దేశంలో ఉండకుండా చేయొచ్చు. తీవ్రవాదం మనుషుల నుంచే పుట్టుకొస్తుంది కదా. అలాంటి తీవ్రవాదానికి స్థానం లేకపోతే, స్థావరం లేకపోతే ఇంకెక్కడ బతుకుతుంది అది? అందుకోసం ప్రజలందరూ కూడా ఐక్యతతో ఆలోచించాలి. భగత్ సింగ్ స్వతంత్ర పోరాటంలో ఏ తెగువనైతే చూయించాడో దేశభక్తి కోసం, దేశం కోసం, ఇరవై మూడు సంవత్సరంలో ఉరికమ్మనెక్కాడు. అట్లాంటి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలి. ఈ దేశం కోసం రాజ్యాంగం రాసిన అంబేద్కర్ తన జ్ఞానానంతా దేశం కోసం, త్యా దేశ ప్రజల కోసం త్యాగం చేశాడు. అట్లాంటి అంబేద్కర్ యొక్క జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలి. అలా చేసినప్పుడే మనం దేశంలో ఐక్యతని చాటించగలుగుతాం, దేశభక్తిని చాటించగలుగుతాం, ఉగ్రవాదాన్ని లేకుండా చేయగలుగుతాం. అందుకోసం ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలనేది, శాంతియుతంగా ఉండాలని, మత సామరస్యాన్ని పాటించాలని తెలియజేస్తూ సెలవు.